ఈ నెల జనవరి 22వ తారీఖు ప్రారంభోత్సవం పోయే ayodhya మందిరానికి వచ్చేస్తున్న ప్రపంచవ్యాప్తంగా గొప్ప పేరు తెచ్చినటువంటి ఈ రామ మందిరానికి మా యొక్క సూర్యాపేట ప్రజల నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున 200 క్వింటాల బియ్యం మేము అన్నప్రసాదానికి పంపడం జరుగుతుంది. ఇది గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం. ఈ యొక్క రామ మందిరం ఈ గొప్ప విశేషం. ఇది సువర్ణ అక్షరాలతోటి లిఖించబడుతుంది. ఇది ప్రపంచ దేశాలలో ఈ భారతదేశానికి గొప్ప పేరు వస్తుంది. ఈ మన యొక్క రామునికి మనం తలుచుకుంటాం రోజు. నిజమైన రామ మందిరం నిర్మించబడినది కాబట్టి ఈ సందర్భంగా ప్రపంచం నుంచి వచ్చినటువంటి ఈ యొక్క భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ మా యొక్క రామ భక్తులందరూ వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఈ ర్యాలీతోటి ముందుకు పోవాలని చాలా అందరికీ ఉత్సాహంగా ఉంది. మేమందరం ముందుకు పోతున్నాం.
అంటే ఎవరి ఆధ్వర్యంలో ఇది చేస్తున్నారు?
ఇది rice millers association president Immadi Somanarasaiah గారి ఒక నేనే అతన్ని ఈ యొక్క సొంత ఖర్చులతోటి పంపించడం జరుగుతుంది. ayodhyaకు ఈ లారీ ద్వారా కూడా పంపించడం జరుగుతుంది.
అంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇట్లా రామ?
చాలా రామ మందిరానికి ఈ యొక్క అన్నప్రసాదానికి బియ్యం పంపడం చాలా ఆనందంగా ఉంది. మా యొక్క జీవితంలో ఇంత ఆనందం ఎప్పుడు కూడా లేదు. ఈ అదృష్టం భగవంతుడు ఆ శ్రీరాముడు ఇచ్చిందని గొప్పగా ఫీల్ అవుతున్నాం.